ఎవరిని సంప్రదించి మాదిగలు తెలుగుదేశం పార్టీకి మద్దతు పలకడంపై ఏకపక్ష నిర్ణయం తీసుకున్నారని మాజీ కార్పొరేటర్ వైసీపీ నాయకురాలు బాపన సుధారాణి ప్రశ్నించారు. మాదిగలు అందరూ కూటమి వైపే ఉన్నారని ఎలా చెబుతారని, మాదిగలకు న్యాయం చేయగలిగే సత్తా ఉన్న ఏకైక నాయకుడు జగన్మోహన్ రెడ్డి అని సుధారాణి అన్నారు. మంగళవారం స్థానిక the Rajahmundry press క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో నగరంలో పదమూడు డివిజన్ల మాదిగలందరూ కలిసి మేమందరం వైసీపీకి మద్దతు పలుకుతున్నామని తెలిపారు. ఈ సమావేశంలో కాటం ప్రియాంక మాట్లాడుతూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చాక మాదిగలకు సముచిత స్థానం కల్పించారని ఆమె తెలిపారు. సమావేశంలో మేమంతా వైసీపీలో ఉన్నామని, కూటమికి మద్దతు లేదని పలువురు నేతలు పేర్కొన్నారు. రాజమండ్రి ప్రెస్ క్లబ్లో మాజీ కార్పొరేటర్ ఈతకోట బాపన సుధారాణి మీడియా ప్రతినిధుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ కొందరు నాయకులు ప్రచారం వాస్తవం కాదన్నారు. నగరంలో ఉన్న పదమూడు ప్రాంతాలకు చెందిన వారంతా కూటమికి మద్దతు ఇస్తున్నారనడంలో నిజం లేదన్నారు. అందరి తరపున నిర్ణయం మీరే తీసుకుంటే ఎలా అని ప్రశ్నించారు. ప్రభుత్వంలో రాష్ట్ర హోంమంత్రి వనిత, ఎంపీ నందిగం సురేష్, రాష్ట్ర మంత్రి ఆదిమూలం సురేష్ తదితరులకు రాష్ట్ర ముఖ్యమంత్రి సముచిత రీతిలో గౌరవం ఇస్తున్నారని పేర్కొన్నారు. తాము రిజర్వేషన్కు వ్యతిరేకం కాదని స్పష్టం చేశారు. గత ఎమ్మెల్యే ఎలక్షన్లో మా పద్నాలుగో వార్డు నుంచి వైఎస్ఆర్ పార్టీకి అత్యధిక ఓట్లు ఇచ్చామని ఆమె గుర్తు చేశారు. కాటం ప్రియాంక మాట్లాడుతూ వైఎస్ఆర్ పార్టీ ప్రభుత్వ హయాంలోని తమకు నిజమైన గుర్తింపు లభించిందని అన్నారు. ముత్యాల అప్పారావు, తగరం సురేష్, వెంట్రపాటి సురేష్, ముత్యాల శివ, అల్లం బాలు తదితరులు మాట్లాడుతూ అన్ని విధాలుగా సంక్షేమ పథకాలు అందిస్తూ వైసీపీ ప్రభుత్వం సముచిత రీతిలో ఆదరిస్తోందని వివరించారు. ఈ నేపథ్యంలో తామంతా కూడా వైసీపీ అభ్యర్థుల విజయానికే కృషి చేస్తామని స్పష్టం చేశారు. పదిహేనో వార్డు ఇన్ఛార్జ్ ముత్యాల వీరప్పారావు, లిడ్క్యాప్ director A P Madiga Tagaram Suresh, the Aryapuram cooperative మాజీ వెంట్రపాటి సురేష్, నలభై నాలుగో వైఎస్ఆర్ పార్టీ నాయకులు కొమ్ము జిల్లేరు, రాష్ట్ర రెల్లి కులస్తుల సంఘం కార్యదర్శి ముత్యాల శివ, రెల్లి నాయకులు అల్లం బాలు, ఎంఆర్పీఎస్ నాయకులు ఎంక వెంకటరమణ, మాజీ ఎంఆర్పీఎస్ నాయకులు అనపర్తి సురేంద్ర, మాజీ ఎంఆర్పీఎస్ నాయకులు మాదిగ తాళ్ళూరి నారాయణరావు, పద్నాలుగో వార్డు సిమెంట్రీపేట మాదిగ అమ్మూరారి పెదబాబు తదితర ప్రాంతాల నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నిన్న వైరాల అప్పారావు గారు ఒక ప్రెస్ మీట్ పెట్టి రాజమండ్రిలో ఉన్న పదమూడు మాదిగపేటలో మరి తెలుగుదేశానికే మద్దతు ఇస్తున్నారని చెప్పారండి. నేను సూటిగా ఒక ప్రశ్న అడుగుతున్నాను. వైరాల అప్పారావు గారు, పదమూడు మాదిగపేటల్లోకి మీరు పెద్ద, పదమూడు మాదిగపేటలలోని పెద్దల్ని సంప్రదించారా, లేకపోతే మాదిగల్ని సంప్రదించారా? ఎవరిని సంప్రదించి మీరు ఏకపక్ష నిర్ణయం తీసుకున్నారండి? మేమందరం ఉన్నాం కదా, పదమూడు పేటలకు సంబంధించిన మాదిగలందరూ వైఎస్ఆర్సీపీ వైపున ఉన్నారు. మరి మీరు మట్టికి ఒక్కలే వచ్చి ఒక ఎవరినో ఇద్దరు ముగ్గురు తీసుకొని కూర్చోబెట్టేసుకొని మొత్తం ఈ పదమూడు పేటల మాదిగలు టీడీపీ వైపు ఎన్డీఏ కూటమి వైపు ఉన్నారని చెప్పడం అది సబబు కాదు. మేమందరం వైఎస్ఆర్సీపీ తరపున ఉన్నాం, వైఎస్ఆర్ పార్టీకి మద్దతు తెలుపుతున్నాం. మేమెవ్వరూ రిజర్వేషన్కి వ్యతిరేకం కాదండి. రిజర్వేషను అందరికీ ఎంత ముఖ్యం, మాదిగలకి చాలా ముఖ్యం రిజర్వేషన్ అనేది. ఎప్పుడు సీఎం గారు రిజర్వేషన్కి నేను వ్యతిరేకిని కాదు అని ఎక్కడా ఎప్పుడు ఏ సందర్భంలో కూడా స్పీచ్ ఇవ్వలేదండి. ఆయన ఆయన ఒకటే అన్నారు, రిజర్వేషన్ అనేది ఒక సున్నితమైన విషయం, దానిని అధ్యయనం చేసి ఒక సమగ్రమైన నిర్ణయాన్ని తీసుకుంటాము, దానికి నాకు కొంతకాలం కొంత సమయం ఇవ్వండి అని చెప్పారు తప్పించి ఎక్కడా రిజర్వేషన్ వ్యతిరేకిని నేను నేను రిజర్వేషన్కి సపోర్ట్ చేయనని ఎక్కడా ఆయన ఏ సందర్భంలోనూ చెప్పలేదు. మరి మీరు ఏమంటున్నారంటే సీఎం గారు మాట తప్పారు, మడమ తిప్పారు అంటున్నారు. అది ఎప్పుడు ఎంపీగా ఉన్నప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్లోను రాజశేఖర రెడ్డి గారి హయాంలోను ఆయన మరి మద్దతు తెలుపుతూ సీఎం గారు మద్దతు తెలిపినప్పుడు ఒక లెటర్ రాసి ఇచ్చారు. అది అప్పుడు. తర్వాత సీఎం అయిన తర్వాత ఆయన సంప్రదించినప్పుడు మాకు రిజర్వేషన్ కావాలని అడిగినప్పుడు ఆయన చెప్పిన అంశం ఏంటంటే, మేము సమగ్రంగా అధ్యయనం చేసి ఒక కమిటీని వేసి దాని మీద నేను ఒక నివేదికని ఇస్తాను, నాకు కొంత సమయం కావాలి, మీరు మాకు సపోర్ట్ చెయ్యండి అని అన్నారు.
ఇప్పుడు దాకా మొన్న మొన్న మళ్ళీ బయటకు వచ్చేలా ఉంది, ఆయనకి అవగాహన లేదులా ఉంది. మరి ఇప్పుడు కూటమికి మద్దతుగా అని చెప్పారు ఎంఆర్పిఎస్ కానీ, ఇక్కడ నుంచి స్థానికంగా ఉన్న వైర్ల అప్పారావు గారు కానీ. కూటమిలో ఉన్న నాయకులు ఎవరన్నా అసలు అందరూ కూడా ఇక్కడ ఇక్కడ ఉన్నోళ్ళు కాదు, తెలంగాణ నుంచి వచ్చి పోటీ చేసిన వాళ్ళు అందరూ కూడా. ఇవాళ ఇక్కడ ఉంటారు పురంధేశ్వరి గారు, మళ్ళీ రేపు ఎక్కడో ఉంటారు. అలాగే పవన్ కళ్యాణ్ గారు లోకల్ కాదు, ఇక్కడికి వస్తారు, మళ్ళీ ఎక్కడికి వెళ్ళిపోతారు, సినిమాలో వస్తే అక్కడ మళ్ళీ. ఆదిరప్పారావు గారు ఉన్నారంటే, ఆదిరప్ప శ్రీనివాస్ ఉన్నారంటే ఆల్రెడీ వాళ్ళ పరిపాలన ఏంటో వాళ్ళ అమ్మగారి దగ్గర నుంచి కూడా చూసాం మనం. వాళ్ళ నాన్నగారికి ఎమ్మెల్సీ కానీ, వాళ్ళ ఆవిడ గారి ఎమ్మెల్యే కానీ. కానీ ఇప్పుడు దాకా అభివృద్ధి విషయంలో శూన్యం. భరతరామ్ గారు చేసిన విషయాల్లో పోల్చుకుంటే చాలా తక్కువ. అలాగే మన వైరలాపురం అనే దగ్గరికి వచ్చేటప్పటికి మాదిగలు అందరూ కూడా మేమందరం కూడా మన కూటమికి మద్దతు ఇస్తున్నాం అన్నారు. కూటమి అభ్యర్థులు అసలు ఇక్కడ ఊరు కాని ఊరు వాళ్ళకి మద్దతు ఇస్తూ మరి మీరు ఊరిని ఏమి అభివృద్ధి చేద్దాం అనుకుంటున్నారు అనేది మాకు అర్థం అవట్లేదు.
మరి నిన్న వైరల్ అప్పారావు అన్న చేసిన వ్యాఖ్యలు నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. మరి వైరల్ అప్పారావు అన్నకి అంటే మాదిగలు అందరూ ఓట్లేసేస్తారు టీడీపీకి అని, పదమూడు పేటల మాదిగలు అని చెప్పి చెప్పి అంటున్నాడంట. వాస్తవంగా మాదిగలు అనేవాళ్ళు కంప్లీట్గా వై వైసీపీకి, మా పార్టీకే సపోర్టివ్గా ఉన్నారు. ఎందుకంటే మేము ఎన్నో మంచి పదవులు ఇప్పుడు అనుభవిస్తాము. నేను కూడా స్టేట్ డైరెక్టర్ కింద, లిడ్ క్యాప్ డైరెక్టర్ కింద ప్రస్తుతం పదవి తీసుకున్నానంటే మార్గాని భరత్రామ్ గారు, డాక్టర్ గూడూరు శ్రీనివాసరావు గారు వాళ్ళు ఇచ్చిన సపోర్ట్తోనే నాకు ఈ పదవి వచ్చింది.
వైరల్ అప్పారావు గారు ప్రెస్ మీట్లో మన మార్గాని భరతరామ్ గారిని మాదిగలందరూ కలిపి ఓడిస్తామని ఏదో చెప్పారంటండి. ఆ ప్రెస్ మీట్ ఏంటన్నది వాస్తవంగా నేనైతే చూడలేదండి ఇప్పటివరకు. ఈరోజు మాదిగలను గౌరవించి ఉన్నతమైన స్థానం కల్పించిన వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే మన రాజమండ్రి పరంగా మన భార ఎంపీ మన మార్గాని భరతరామ్ గారు అని చెప్తున్నానండి. ఎందుకనంటే స్టేట్ వైజ్గా చూసుకుంటే మన జగన్మోహన్ రెడ్డి గారు మన మాదిగల్ని హోమ్ మినిస్టర్ ఇచ్చి తానేటి వనిత గారిని కానీ, ఎంపీగా నందిగం సురేష్ గారిని కానీ, ఎమ్మెల్సీ ఇచ్చినటువంటి ఇజ్రాయెల్ కానీ అందరినీ కూడా ఉన్నతమైన పదవులు ఇచ్చి అందరినీ కూడా ఉన్నతంగా తీర్చిదిద్దిన పార్టీ ఏమైనా ఉందంటే అది మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ అని నేను చెప్తున్నానండి. ఈ రోజున పదిహేను సంవత్సరాల నుంచి నాకు వార్డు ఇన్ఛార్జి పదవినిచ్చి నాకు గౌరవ స్థానం కల్పించిన వ్యక్తి మన మార్గాని భరతరామ్ గారు అని కూడా తెలియజేసుకుంటున్నాను.